హాయ్ అండి అందరికీ. ఇది హ్యాండ్ హోల్ వచ్చేసి హోల్ పెట్టుకుంటాం కదా హ్యాండ్కి మిడిల్లో, అలాంటివి మనం ఎలాగ కట్ చేసుకుని కుట్టుకోవాలో ఒకసారి వీడియోని అయితే ఫుల్గా చూసేయండి. ఫస్ట్ మనకి హ్యాండ్ ఎలా అయితే తీసుకున్నామో అలా తీసుకుని రెండు ముక్కల కింద కటింగ్ చేసేసుకోండి. లైనింగ్ అలాగే కటింగ్ చేసేసుకుని ఒరిజినల్ క్లాత్ కూడా మీరు సేమ్ అలాగే కటింగ్ చేసేసుకోండి. ఎందుకంటే లోడింగ్ తిప్పుకోవాలన్నమాట సపరేట్ సపరేట్ కింద హ్యాండ్ని, తర్వాత మనం కలుపుకోవాలి. ఇలాగా పైన పెట్టుకోండి, లైనింగ్ పైన పెట్టుకుని లోడింగ్ అనేది మనకి ఈ మూల ఇటు అంతే తప్ప మనకి కరువు షేప్ లో వచ్చే దగ్గర లోడింగ్ ఉండకూడదు అనమాట. చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఒక పాదం ఇంచులో కుట్టు వేసేసుకోండి. మొత్తం మొత్తం నా హ్యాండ్స్ అన్ని కూడా అలా తయారు చేసేసుకోండి. చూసుకోండి, ఫస్ట్ ఆపోజిట్ లో పెట్టుకోండి. ఫ్రంట్ నెక్, ఫ్రంట్ హ్యాండ్ ఏది, అలాగే బ్యాక్ హ్యాండ్ ఏది, చిన్న కాట్ పెట్టుకుంటాం కదా ఫ్రంట్ కి, అది ఇది కూడా ఆపోజిట్ లో పెట్టుకుని కుట్టు వేసుకోవడమే. తిప్పుకునేటప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసి పట్టుకోండి, చక్కగా గోర్లతో పట్టుకుని ఇలా వెనక్కి తిప్పారంటే ఆ ప్లేస్ ని వదలకుండా ఇలా చక్కగా వచ్చేస్తుంది అనమాట. మీకు మూల కోణం లాగా వచ్చేస్తుంది, హ్యాండ్ చాలా నీట్ గా వస్తుంది. ఎక్కువగా కష్టపడనవసరం లేదండి ఇలాంటివి తిప్పుకునేటప్పుడు. మీకు చూపించాను కదా, అలాగా ట్రై చేయండి. పై కుట్టు కూడా వేసుకోండి నీట్గా, చుట్టూ కూడా ఒక కుట్టు వేసేసుకుని. ఇప్పుడు మనకి సమోసా లాంటివి ఉన్నాయి కదా, ముందే తయారు చేసి పెట్టుకున్నాను. ఇవి లేస్ కూడా వాటి మీద అతికేసి అటు ఇటు కూడా ఒక సూది తీసుకుని, చేతి పని చేసుకుని సూది తీసుకుని రెండు జాయింట్ చేసి కుట్టు వేసేసుకోండి. అది ఇది కూడా అటాచ్ అయ్యేలాగా నీట్గా గట్టిగా వేసుకోండి, లాగితే తెగిపోయేలా కాకుండా నీట్గా వేసుకోండి. ఆ ప్లేస్లో మనం తర్వాత ఏదన్నా స్టోన్ లాంటిది పెట్టుకోవచ్చు. చూడండి, ఫస్ట్ మీకు హ్యాండ్ ఎంతైతే కటింగ్ చేసుకున్నప్పుడు ఎంత లూజ్ తీసుకున్నారో ఆ షేప్ అనేది మనకి కరెక్ట్ షేప్లో రావాలి కాబట్టి ముందే చూసుకోండి ఎంతైతే ప్లేస్ వదులుకున్నామో. నేను 2 ఇంచులకి అయితే చూసుకుని కటింగ్ చేసుకున్నాను అనమాట, గ్యాప్ ఇచ్చుకుని. ఆ విధంగా ఈ మూడు లైన్లు కూడా జాయింట్ చేసేసుకుని ఏది ఫ్రంట్కి ఏది బ్యాక్ చూసుకుని హ్యాండ్ అతికేసుకోవడమేనండి. పైన కుట్టు వేసేసుకోవడమే, చాలా సింపుల్గా అయిపోద్ది. చూసారు కదా, నేను అలాగా చాలాసేపు పెట్టుకుని చూసుకున్నాను. ఎక్కడ ఎక్కువ ఎక్కువ తక్కువ ఎగుడు దిగుడు వచ్చినా బాగోదు హ్యాండ్. అందుకనేసి 1కి 2-3 సార్లు చూసుకుని ఆ తర్వాత మీరు ట్రై చేయండి. ఇలాగా సింపుల్గా ఈ మోడల్ అనేది తయారైపోద్దండి. పైన లేస్ అనేది మనం అతికేయడమే.
నీట్గా ఖర్చులు అనేవి నీట్గా కటింగ్ చేసేసుకున్నాం. ఓవర్లాక్ చేసుకోండి. అటు అవి తయారు చేసుకున్నాం కదా సమోసాలో, వాటికి మనం ఓవర్లాక్ చేసుకుని వేసేసుకోవచ్చు. లేదా లోడింగ్ టైప్లో హ్యాండ్లోనే లోడింగ్ వేసుకోవచ్చు. అలా వేసుకుంటే లావు వచ్చేస్తుంది అనేసి నేను అలా వేయలేదండి. పైన మనకి ఇలాగ లేస్ అనేది తిప్పేయడమే రౌండ్ షేప్లో చక్కగా నీట్గా. తర్వాత మనం ఈ హ్యాండ్ని పూసలు పెట్టి చాలా విధాలుగా మనం డెకరేషన్ చేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఒకసారి మీరు కూడా కావాలనుకుంటే ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది అనేసి పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా సింపుల్గా తయారైపోయింది. ఇలా హోల్స్ వచ్చి హ్యాండ్స్కి ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. పెద్ద కష్టం పడవసరం లేదు. చూడండి, రెండు హ్యాండ్లు సమానంగా వచ్చింది లేదో నేనైతే చెక్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా వచ్చేసింది అనమాట. చూసారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతేనండి.